ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనం ఈ 58వ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ సహస్రానీకుడైనటువంటి అనేటువంటి రాజు అడిగినటువంటి ప్రశ్నకు మార్కండేయ మహర్షి సాక్షాత్తు శ్రీహరి యొక్క అవతారమైనటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క పూజన విధి విధానంగా ఆచరించినట్లయితే కలిగినటువంటి ఆ ఫలితం గురించి తెలియజేసినటువంటి అంశాలని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఆ స్వామి యొక్క కరుణ చేత మన ప్రతి నిత్యము కూడా ఆ అహోబల క్షేత్రంలో ఉండేటువంటి నవనారసింహ స్వామి వారి యొక్క చరిత్రని తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజున ఆ వరాహ నరసింహస్వామి వారు అనగా క్రోడా నరసింహస్వామి వారి యొక్క చరిత్రని మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, జ్వాలాహోబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద చక్రవడ పాతుమాన్నవనారసింహమూర్తయే లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం మంగళం తం ప్రణమామ్యహం. వరాహకుండే మేధిం వైః పరమార్థప్రదాయినే దంతలగ్న హిరణ్యక్ష ద్రంష్టశృంగాయ మంగళం. వేదాద్రి పర్వతమయందు వేదములను భూదేవుని కూడా సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు అపహరించుకుని పోతూ ఉండగా వరాహ నరసింహుడిగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకం యొక్క కిందకు వెళ్ళి ఆ సోమకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించాడు. భూదేవి సహితంగా పైకి తెచ్చాడు. కాబట్టి ఆ క్షేత్రానికి వరాహ నరసింహ క్షేత్రము అని పేరు కలిగింది. అలా భూదేవిని ఉద్ధరించినటువంటి వరాహస్వామి వారు ఈ నవనారసింహ క్షేత్రమైనటువంటి ఈ అహోబిల నవనారసింహ క్షేత్రంలో ఎగువ అహోబిలానికి 1 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం వేదాద్రి క్రింద భాగమున ఉన్నది. అలా క్రింద చక్రమున వరాహస్వామి త్రిభంగి ఆకృతిలో నిటారుగా నిలబడినట్లుగా దేవి శ్రీ భూదేవి స్వామివారికి ఊరు భాగాన్ని కౌగిలించుకున్నట్లుగా ఉంటుంది. ఆమె యొక్క నాసికాపటం వద్ద అనగా ముక్కు పుటం వద్ద రాక్షసుని మనం గమనించవచ్చు. ఆ ప్రక్కననే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క విగ్రహం కూడా మనకు దర్శనం ఇస్తుంది. మనం చూడవచ్చు, దర్శనం చేసుకోవచ్చు.
అంతేకాదు, ఆ అహోబిల క్షేత్రంలో నవనారసింహయుక్తులైనటువంటి ఆ స్వామివారిలో నాలుగో వాడైనటువంటి ఆ వరాహ నరసింహస్వామి వారికి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ తిరిగి మనం నరసింహ పురాణంలో ఆ మార్కండేయ మహర్షి చెప్పినటువంటి అంశాన్ని తెలుసుకుంటున్నాం. మరలా సహస్రానీకుడు అనేటువంటి రాజు ఆ మార్కండేయ మహర్షిని ప్రార్థన చేసి అడుగుతున్నాడు, విష్ణువు యొక్క నిర్మాల్యాన్ని తీసివేసినట్లయితే అటువంటి భక్తులకు ఏ పుణ్యాన్ని స్వామి ప్రసాదిస్తారో నాకంతా కూడా వివరంగా చెప్పవలసిందని ప్రార్థన చేశాడంత మార్కండేయ మహర్షి అంటున్నారు. ఎవరైతే నరసింహస్వామి వారిని పూజించినటువంటి ఆ నిర్మాల్యాన్ని తీస్తారో, ఎవరైతే స్వామివారిని నీటితో స్నానం చేయిస్తారో ఆ నరసింహస్వామి వారు వారికి అన్ని పాపముల నుండి కూడా వెంటనే విముక్తి చేస్తారు. అంతేకాదు, వారికి అన్ని తీర్థములను కూడా సేవించినటువంటి బలం ప్రాప్తిస్తుంది. అలా భక్తుడు విమానం మీద స్వర్గానికి ఆ స్వామివారి యొక్క దయచేత పెడతాడు. అంతేకాక సదా విష్ణు స్థానాన్ని పొంది చిరకాలము కూడా ఆనందిస్తూ ఉంటాడు. నరసింహస్వామి దయచేయి అని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పిలిచి ఆ స్వామివారిని అక్షతంతో పూలతో కూడా ఆవాహన చేస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా వెనువెంటనే నశిస్తాయి. శాస్త్ర ప్రకారంగా స్వామివారికి ఆసనము, అర్ఘ్యము, పాద్యము, ఆచమనీయము ఎవరైతే సమర్పిస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా వెనువెంటనే తొలగిపోతాయి. అంతేకాదు, నరసింహస్వామి వారు ఎవరైతే స్నానం చేయిస్తారో అలా స్నానం చేయించినటువంటి వాడి యొక్క పాపములన్నీ కూడా పోయి విష్ణులోకంలో గౌరవించబడతాడు స్వామి యొక్క కరుణ చేత. ఒక్కసారైనా ఎవరైతే పాలతో పెరుగుతో స్నానం చేయిస్తారో ఆ స్వామివారికి, అటువంటి భక్తుడికి వెను వెంటనే పరిశుద్ధుడై దేవతలు పూజించుతుండగా విష్ణులోకానికి పెడతారు. అలా తేనెతోటి స్నానం చేయించినట్లయితే ఆ భగవంతుని ఎవరైతే ఆ నరసింహస్వామి వారిని పూజిస్తూ ఉంటారో వారు అగ్నిలోకంలో సుఖాలను అనుభవించి విష్ణులోకానికి వెళ్ళి అక్కడ నివసిస్తారు. అలా స్నాన సమయంలో స్వామివారి యొక్క విగ్రహానికి శంఖనాదం, అలాగే జయ జయ ధ్వనులతో కూడిన నగారా ధ్వనులతో ఎవరైతే ధ్వని చేస్తూ విశేషంగా ఘృతమనగా నేతితోటి స్నానం చేయిస్తారో వారు పాము ఏ విధంగా అయితే కూశాన్ని విడిచిపెడుతుందో అలా విడిచిపెట్టినట్టుగా వారి యొక్క ఆ నరసింహస్వామి వారికి చేయించినటువంటి ఆ ఘృత స్నానం వల్ల, నేతి స్నానం వల్ల వారికి వెంట పాపములన్నీ కూడా వెను వెంటనే పోయి దివ్యమైనటువంటి విమానం ఎక్కి విష్ణులోకానికి చేరతాడు ఆ భక్తుడు. అలా భక్తుడు భగవంతునికి పంచగవ్య స్నానం ఎవరైతే చేయిస్తారో అతనికి అంతులేనటువంటి పుణ్యం కలుగుతుంది. ఎవరైతే గోధుమ పిండితోటి ఆ నరసింహస్వామి వారికి నలుగు పెట్టి గోరువెచ్చనైనటువంటి ఆ వేడి నీళ్లతో స్నానం చేయిస్తారో వారి వరుణలోకానికి వెళ్తారు. ఇమం మే వరుణ స్వధీహ భవత్యాగమడయ త్వామవస్సురాజకే అని చెప్పారు. ఇది వరుణ మంత్రం. మారేడాకులతో బిల్వ దళములతో రుద్దబడినటువంటి పాదపీఠాన్ని ఎవరైతే గోరువెచ్చనైనటువంటి వేడి నీళ్లతోటి కడిగి భక్తితో సమర్పిస్తారో అటువంటి వారు సమస్తమైనటువంటి పాపముల నుండి కూడా వెంటనే విముక్తుడవుతారు. ఎవరైతే దర్భలతో ఆయా ఋతువుల్లో సంప్రాప్తం చెందినటువంటి పుష్పములతో కూడా ఆ పుష్పములతో కూడుకుని ఉన్నటువంటి నీటితోటి స్నానం చేయిస్తారో అటువంటి భక్తులు బ్రహ్మలోకాన్ని పొందుతారు. ఎవరైతే నవరత్నములైనటువంటి ముత్యము, మాణిక్యము, పగడము, పచ్చ, అలాగే ఇంద్రనీలమణి, వైఢూర్యము, గోమేధికము, వజ్రము ఇత్యాది నవరత్నములతో కూడినటువంటి స్నానమును ఆ స్వామి వారికి చేయించినట్లయితే వారికి సూర్యలోకం ప్రాప్తిస్తుంది. ఎవరైతే బంగారంతో కూడినటువంటి నీటితో ఆ నరసింహస్వామి వారికి స్నానం చేయిస్తారో వారు కుబేరలోకాన్ని పొందుతారు. స్వామికి స్నానం చేయించి ఎవరైతే అగరు పచ్చకర్పూరములతో కైంకర్యం చేస్తారో, సేవ చేస్తారో వారికి ఇంద్రలోకంలో కొంతకాలం సంతోషంగా ఉండి విష్ణులోకానికి వెళతారు. ఎవరైతే పవిత్రమైనటువంటి జలంతో భక్తితో స్నానం చేయిస్తారో వారు సూర్యలోకాన్ని చేరి తదుపరి విష్ణులోకంలో కూడా గౌరవించబడతారు. ఎవరైతే స్వామివారికి నూతనమైనటువంటి వస్త్రాలు సమర్పిస్తారో ఆ నరసింహస్వామి వారికి, అంతేకాదు ఆ భగవంతుడిగా నూతన వస్త్రములు ఎవరైతే కట్టిస్తారో వారు చంద్రలోకంలో విహరించి విష్ణులోకంలో కూడా గౌరవించబడతారు అని నృసింహపురాణం ద్వారా తెలియబడుతుంది. ఎవరైతే అగరు, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరములతో కూడినటువంటి గంధాన్ని స్వామి యొక్క విగ్రహానికి పూస్తారో ఆ వారం అటువంటి భక్తులు కోటి కల్పముల యొక్క కాలం స్వర్గంలో నివసిస్తారు అని తెలుసుకోవాలి. అంతేకాదు మల్లెపూలు, మాలతి, జాజి, మొగలి, అశోక, సంపంగి, పున్నాగ, పొగడ పూలు, కలువ పూలు, తులసి దళములు, గన్నేరు మొదలైనటువంటి ఆయా ఋతువులలో సంప్రాప్తించినటువంటి శుభప్రదమైనటువంటి పుష్పములతో ఎవరైతే ఆ నరసింహస్వామి వారిని పూజిస్తారో వారందరూ కూడా 10 బంగారు ముద్రికలను దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుంది. అలా దొరికినటువంటి పూలను ఎవరైతే మాల కింద కట్టి ఆ స్వామివారిని పూజిస్తారో వారు కోటి కల్పముల యొక్క కాలం వరకు కూడా దివ్య విమానం మీద విహరిస్తూ విష్ణులోకంలో సంచరిస్తూ సంతోషంగా గడుపుతుంటారు. అంతేకాదు, మారేడాకులు, వెలువ దళములు, తులసి దళములతోటి కూడా ఎవరైతే ఆ నరసింహస్వామి వారిని పూజిస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా పోయి ఆయా వారి యొక్క పాపములన్నీ పోవడమే కాదు, ఎవరైతే అటువంటి అలంకారంతో ఆ స్వామివారిని కూడా ఆరాధన చేస్తారో వారు అటువంటి ఆ బంగారు విమానంలో విష్ణులోకంలో విహరించడమే కాదు, ఎటువంటి పానీడాకు తులసీలను భక్తితో పూజిస్తారో పాపములు పోవడమే కాదు, అలంకారప్రదమైనటువంటి రూపంతో వారు ఆ బంగారు విమానంలో విష్ణులోకానికి వెళ్తారు, అక్కడ విహరిస్తూ ఉంటారని ఈ యొక్క నరసింహ పురాణం ద్వారా తెలియజేయబడుతుంది. అంతేకాదు, మాహిషం అనేటువంటి గుగ్గులు, నెయ్యి పంచదారతో తయారైనటువంటి ధూపం స్వామివారికి ఎవరైతే భక్తులు అర్పిస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా పోయి అప్సరసల యొక్క సమూహంతో కూడినటువంటి విమానం మీద వారు ప్రకాశిస్తూ ఉంటారు. అటువంటి భక్తులు వాయులోకంలో సంతోషంగా ఉండి తదుపరి విష్ణులోకానికి కూడా వెళ్ళి అక్కడ గౌరవింపబడతారు. శాస్త్ర ప్రకారంగా భక్తితో ఎవరైతే నేతితో కానీ నూనెతోటి కానీ స్వామి యొక్క సమీపంలో దీపాన్ని వెలిగిస్తారో వారి యొక్క పాపములన్నీ కూడా పోయి వారు 1000 సూర్యుల యొక్క కాంతితో జ్యోతిర్మయమైనటువంటి విమానంపై విష్ణులోకానికి వెళ్తారు. అవిష్యును నెయ్యి పంచదారతో కూడినటువంటి మంచి బియ్యము యొక్క అన్నం, అనగా బియ్యం పరమాణం స్వామికి నివేదన చేస్తారో బియ్యపు గింజల యొక్క సంఖ్య గల సంవత్సరములు ఎన్ని బియ్యపు గింజలు ఆ పాయసంలో ఉంటాయో, ఆ ప్రమాణంలో ఉంటాయో, ఆ గింజలు ఎన్నైతే సంఖ్య ఉన్నదో ఆ సంఖ్యల యొక్క అన్ని సంవత్సరములు విష్ణులోకంలో భోగాలను అనుభవిస్తూ ఉంటాడు అని ఈ నృసింహ పురాణం ద్వారా ఆ విష్ణు పూజా మహత్యం గురించి తెలియజేయబడిందని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.